ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు వాళ్ళ నిర్లక్ష్యంతో కార్మికుల యొక్క ప్రాణాలతో ఇవాళ చెలగాటం ఆడుతూ ఉన్నాయి. ఎంతో మంది ఇక్కడ సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, కేశోరాం కార్మికులు ఇవాళ ఈఎస్ఐ ఆసుపత్రి సేవలు అందక ఎన్నో ప్రమాదాల బారిన పడి మార్గ మధ్యంలోనే ఇవాళ రెఫరల్ కేసులు ఎవరైతే హైదరాబాద్ సుదూర ప్రాంతాలకు పోయేటోళ్ళు మార్గ మధ్యంలోనే ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి ఇవాళ వారి కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయి. మరి ఇప్పటికైనా స్పందించి స్థల సేకరణ చేయాలి, వెంటనే ఈఎస్ఐ ఆసుపత్రి సేవలు కార్మికులకి అందించాలని చెప్పి గౌరవ గతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులు, ఇప్పుడున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు గౌరవ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు గతంలో బీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి లేఖలు రాసినప్పటికీ ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వాలు వ్యవహరించడం నిజంగా కూడా చాలా దారుణమైనటువంటి విషయము. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే స్థల సేకరణ చేసి ఈఎస్ఐ ఆసుపత్రిని ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో ఎన్నో వేదికల పైన గెలిచిన వెంటనే మేము ఈఎస్ఐ ఆసుపత్రి కోసం స్థలాన్ని సేకరిస్తామని చెప్పి అన్ని వేదికలలో చెప్పిండ్రు. కానీ ఇవాళ మరి 8 నెలలు గడుస్తున్న స్థల సేకరణ చేయకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైన అంశము. దీనికి వెంటనే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే దీనికి బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నిజంగానే మీకు బాధ్యత ఉన్నట్టయిందుంటే, చిత్తశుద్ధి ఉన్నట్టయిందుంటే వెంటనే స్థల సేకరణ చేసి ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం చేసి కార్మికులకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.